ప్రభుత్వం ఏర్పడిన దాదాపు మూడు నెలల కాలంలోనే ప్రభుత్వం విఫలమైంది అని, వాటిని కప్పిపుచ్చుకోవడానికి లడ్డూ పేరుతో రాజకీయం చేస్తున్నారు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గోరంట్ల మండల పార్టీ శ్రేణులు తీవ్ర స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వంపై మండిపడ్డారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపునిచ్చిన మేరకు రాష్ట్ర వ్యాప్త ఆలయాల పూజల్లో భాగంగా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండల కేంద్రంలోని వినాయకుని ఆలయంలో మండల పార్టీ శాఖ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. గోరంట్ల పట్టణంలోని వినాయకుని ఆలయంలో శనివారం మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కన్వీనర్ కమ్మవారిపల్లి వీరనారాయణరెడ్డి ఆధ్వర్యంలో మండల నాయకులు, కార్యకర్తల నేతృత్వంలో జగన్కు మద్దతుగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. చంద్రబాబు నాయుడు తన తప్పులను కప్పిపుచ్చుకునేందుకు మత రాజకీయాలు చేస్తున్నారని, అందులో భాగమే పవిత్రమైన తిరుపతి లడ్డూను అడ్డుపెట్టుకుని ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారని, వీటిని ఎవరూ క్షమించరని గోరంట్ల మండల జెడ్పీటీసీ పాలే జయరాం నాయక్, మాజీ పట్టణ కన్వీనర్ మేదరా శంకర, బూదిలి మాజీ సింగిల్ విండో అధ్యక్షులు రఘురామిరెడ్డి తదితరులు పేర్కొన్నారు. కార్యక్రమంలో ఉప సర్పంచ్ రాజారెడ్డి, బూదిలి సర్పంచ్ అంజీ, మాజీ మండల అగ్రి చైర్మన్ పోతుల రామకృష్ణారెడ్డి, జక్కల రామచంద్ర, అరుణ్ రెడ్డి, జయచంద్రారెడ్డి, సిరగం వాండ్లపల్లి శివ, వాసుదేవరెడ్డి, జబ్బయపురెడ్డి, నజూరుల్లా, దస్తగిరి, హేమసుందర్ రెడ్డి, సుమన్, వాల్మీకి, సోము తదితరులు పాల్గొన్నారు.
దేవుడు వెంకటరామ స్వామి, వెంకటరామ స్వామి మీద అభియోగాలు లేకుండా మంచి బుద్ధి ప్రసాదించాలని ఆ వెంకటరామ స్వామిని వేడుకుంటున్నాం మనం.
గోవిందా. చంద్రబాబు దేవుని దగ్గర రాజకీయం చేస్తున్నాడంటే దేవుడు కూడా ఆయన క్షమించడు. ఒక పవిత్రమైన ప్రపంచంలో సిద్ధి పొందిన తిరుమల దేవస్థానానికి ఆ దేవుని ప్రసాదము ఎక్కడ దొరుకుతుందని కాసుకొని ఆ ప్రసాదం కోసము వెయిట్ చేసి ప్రసాదం తింటే మామంతా చల్లగా ఉంటామని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఆ దేవుని మొక్కే దేవునికి అభండం వేసి ఒక ప్రసాదానికి ఏదో కలిపని చెప్పేసి చెప్పడము అది ఎంత నీచాతి బుద్ధో ఆయనకే వదిలేస్తాం. అలాంటి వాడు ఆ రోజు ఫస్ట్లోనే ముఖ్యమంత్రి కావడం సొంతం బిడ్డ ఇచ్చిన చంద్రబాబు, ఎన్టీ రామారావుకి వెన్నుపోటు పొడిచిన చంద్రబాబుకి ఈ గుర్తు తెచ్చుకోవాలి. చంద్రబాబు వెన్నుపోటు దారుడు. అలాంటి ఈ రోజు కూడా అవకతవకలు చేసి ప్రభుత్వం వచ్చింది. ప్రభుత్వం వచ్చినా మేము బాధపడలేదు, మేము ప్రతిపక్షంలో ఉంటాం. కానీ ఇలాంటివి అబద్ధాలు చెప్పి ప్రజలు నమ్మిస్తే ప్రజలు నమ్మరు. ప్రజలు కూడా నీకు తిరుగుబాటు చేసే కాలం దగ్గరలో వస్తుంది. నువ్వు ఎవరికో నమ్ముకొని జగన్ని ఏమేమో చేయాలని చూస్తున్నావు, కానీ జగన్ని ప్రజల్లో ఉన్న బలము నువ్వేం చేయలేవని చెప్పేసి ఈరోజు గోరంట్ల మండల ప్రజల తరఫున నేను జడ్పీటీసీ పరాజయం నాయకు వినిస్తున్నాను.
ఈరోజు మన రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అన్ని రాష్ట్రం వైడ్ దేవాలయాల్లో పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు కలియుగ దైవమైనటువంటి వెంకటరామ స్వామి పైన అబండాలు వేసి అబండాలు వేసి ఎందుకంటే ఆయన ఇచ్చిన హామీలని డైవర్షన్ చేసే పాలిటిక్స్ చేస్తున్నాడు ఈ చంద్రబాబు నాయుడు. ఎందుకంటే సూపర్ సిక్స్ హామీలు ఈరోజు చేతికి పడ్డాయి కాబట్టి ఈరోజు ఆ హామీలని ప్రజలు మర్చిపోయేదానికోసము అతను ఈ లడ్డు అనే కార్యక్రమాన్ని ఒక ఇదిగా తెచ్చుకున్నాడు. ఎందుకంటే ఆయన నీచమైన బుద్ధి అందరికీ తెలుసు. ఈరోజు ఒకరు కాదని ఈరోజు కూటమి నేతలను తెచ్చుకున్నాడు. కరెక్టే, అది కాదని సమంజసం. మీరందరూ కలిసి పోటీ చేసినా, మేము ఒంటరిగా పోటీ చేసినా ఈరోజు మమ్మల్ని ప్రతిపక్ష పార్టీగా గుర్తించినారు. కానీ మిమ్మల్ని మేమేమి కాదు, మీరు ఇచ్చిన హామీలను, ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను, సూపర్ సిక్స్ హామీలను మీరు ఖచ్చితంగా అమలు చేయాలి. లేకపోతే మీకు మేము మూడు నెలలు విధిస్తున్నాం. అన్ని ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే ఈ రోజు నుంచి మేము ఖచ్చితంగా వీధి పోరాటాలు అన్ని చేయక తప్పుతుంది. కాబట్టి మీరందరూ మసులుకొని ఇచ్చిన ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకుంటే మీకు మంచిదని మా గౌరవంగా తెలియజేస్తున్నాం.